దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ఇరవై నాలుగు, ముప్పది ఒకటవ శిఖరము. వాక్య భాగము: మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. అయినను వినయం గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం. అన్ని తరగతుల మానవులు శ్రమలు కష్టముల ద్వారా దేవుని కనుగొనవలనని ప్రయత్నించి కనుగొనలేకపోయేరి. ఎందుకనగా జ్ఞానము, ఆచారములు, వ్రతముల ద్వారా ఎవరునూ దేవుణ్ణి కనుగొనలేరు. అనేక మంది సన్యాసినులు సన్యాసులు ఏకాంత స్థలములయందు తమ యావజ్జీవితమును గడిపిరి. వారు దేవుణ్ణి కనుగొనవలనని కఠినమైన నేల మీద పరుండుచు సామాన్యమైన భోజనము చేయుచు వచ్చిరి గాని ఆ మార్గములో దేవుని కనుగొనలేక నిరాశ చెందిరి. ఆ మార్గము ద్వారా ఎవరునూ దేవుణ్ణి కనుగొనలేరు. ఎవరైతే దీనులై నలిగిన హృదయం కలిగి ఉందురో అట్టివారే దేవుణ్ణి చూడగలరు, ఆయన్ను అంగీకరించగలరు. దేవుడు ఉన్నతమును పరిశుద్ధమునైన స్థలముల్లోనూ మరియు విరిగి నలిగిన హృదయము దీనమైన మనసు కలిగిన వారి యొద్ద నివసించును. రహస్యమిదే. దీనికి ఎక్కువ పాండిత్యము అవసరము లేదు, కానీ నిజమైన అంతరంగికమైన దీన మనసు కావలయును. గలతీ రెండు ఇరవైలో పౌలు తన్ను గూర్చి తానేమి చెప్పుచున్నాడో గమనించుడి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను. ఇదే నిజమైన దీనత్వము. అట్టివారు ప్రతి పరిస్థితిలోనూ ప్రభువా, నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేరునుగాక, నా కోరిక ప్రకారము కాదు నీ కోరిక ప్రకారమే కానిమ్ము, నా మార్గము కాదు నీ మార్గములో నన్ను నడిపించుము అని చెప్పుదురు.
చిన్న చిన్న వాటి నిమిత్తము కూడా వారు ఇలాగే ప్రార్థింతురు. దినదినము చనిపోవుట ద్వారా మాత్రమే దీనత్వం వచ్చును. ఎవడును తన సొంత చిత్తమునకు తానే చావలేడు. దాని కొరకు క్రీస్తు శక్తిని మనము అన్వయించుకొనవలెను. నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను అని పౌలు చెప్పగలిగెను. ఏలయనగా అతడు దినదినము చనిపోవు రహస్యమును నేర్చుకొనెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనము పన్నెండవ వచనం. ఈ విధముగా దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించేదను అని దేవుడు వాగ్దానం చేసినట్లు మన రక్షణ యందు ఆనందించగలము. నిష్ఫలమైన అపజయముతో నిండిన జీవితము జీవించవద్దు. Praise the Lord.